యూట్యూబ్ పెట్టినప్పుడు వద్దన్న వాళ్ళు ఉన్నారు, జీతంతో పాటు అని చూపిస్తున్నా అంతే. ఇట్లుంది మొత్తానికి. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. అమెరికా నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. మా ఆయన అప్లై చేసిండు, చిటుక్కునే వచ్చింది. తాత ఇంటి కాడికి వచ్చింది, అడ్రస్ పెట్టినాము, కొరియర్లో వచ్చింది అన్నట్టు. ఉడ్డన అసలు పోతుంటే కొరియర్ అతను ఫోన్ చేసిండు ఇది వచ్చిందని. హైదరాబాద్కి వచ్చినాక మళ్ళీ మళ్ళీపోయి బస్సులో తెచ్చినట్టు దీన్ని. ఈ ప్లే బటన్ వచ్చి 15 రోజులు అవుతుందంటే గృహప్రవేశం కూడా అయ్యింది. ఆ వీడియో పెడతా, నేను తీయలేను అనమాట. ఫోటోగ్రాఫర్ని పెట్టినాము, అడిగి తీసుకొని రావాలి, వీలైతే లేదు. ఖచ్చితంగా మా గృహప్రవేశం ఎట్లా అయింది ఏందనేది చూపిస్తా. అడిగిరు ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్లలో, గృహప్రవేశం అయ్యిందా అక్క అంటే అయ్యింది. నా ఫోన్లో అయితే ఒక వీడియో తీయలే, ఫోటో తీయ మా ఫోన్లలో, ఎందుకంటే వచ్చిన వాళ్ళని చూసుకున్నాము. గృహప్రవేశం కూడా చాలా మంది వచ్చిర్రు, కొంతమంది రాలేకపోయారు. వచ్చిన వాళ్ళని మాత్రం మంచిగా మర్యాద చేసి తోలియాలనే అనుకున్నాం మేము. అందుకే ఏ ఫోటోలు వీడియోలు ఫోన్ కూడా పట్టుకోలేదు. మా తమ్ముని వాళ్ళకి అప్పచెప్పిన అనమాట, ఎవరైనా ఫోన్లు వస్తే తీసుకోరని, కొత్త జాగా కదా అడ్రస్ కోసము. అందుకే నేను వీడియోలు తీయలేకపోయినా, ఫోటోగ్రాఫర్ నుంచి తీసుకొని పెడతా మీకు. కొంచెం టైం పట్టొచ్చు అది కూడా. సిల్వర్ ప్లే బటన్ చూపిస్తున్నా, ఇగో ఇట్లా వచ్చింది. మీరు చాలా మంది చూసే ఉండొచ్చు, నేనైతే నిజంగా చూసేది ఇప్పుడే, వీడియోలలో చూసుడే అయ్యింది. చూడడం అంటే యూట్యూబ్లలో ఎవరికన్నా వస్తే చూసుడు అయితే ఇయ్యాలనే అయ్యింది. నాకు ఇది ఇష్టం, అంటే ఎవరికైనా ఇష్టమే ఉంటుండొచ్చు. ఈ అద్దం నచ్చుతుంది నాకు బాగా. ఎప్పటి నుంచో ఈ అద్దాన్ని చూడాలని అనుకుంటున్నా, చూసిన. ఇక ఇట్లుంది మొత్తానికి. Vinny memories and vlogs for passing 1 lakh subscribers YouTube. Book చేసినాక వారం రోజులకు వచ్చింది అన్నట్టు ఇది. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ నడుమైతే అక్కడక్కడ కూడా గుర్తుపడుతున్నారు నన్ను, అక్క నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీ పిల్లలు హాస్టల్ ఉంటారు కదా అంటే, అవును. నేను ఒకటి చెప్పాలని అనుకుంటున్నా, దేవుడిచ్చిన దోస్తులు మీరు, అక్క చెల్లెళ్ళు. అక్క అన్నప్పుడు నేనైతే చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే నాకు అక్క చెల్లెళ్ళు లేరు, తమ్ముళ్ళు లేరు, అన్నలు కానీ అక్కలు కానీ చెల్లెళ్ళు అంటే నా సొంతంగా చెప్పేది. నేను ఫీలింగ్స్ అంటే నా బాధలు ఎవరికన్నా చెప్పుకోవాలంటే కూడా నేను ఎవరికి చెప్పుకోలేను, ఏడుపు వచ్చేస్తుంది ఇక, నిజంగా చెప్పేస్తున్నా. అందుకే మీరు అక్క అన్నప్పుడు నాకు ఎంతో మంచిగా అనిపిస్తుంది. అక్కలకు తమ్ముళ్ళకు అందరికీ ఎవరున్నా కూడా నన్ను అక్క అని ఎవరెవరు పిలుస్తారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇదిగోండి, యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసిన అనేది చెప్తా. మొదలైతే మా ఆయన అసలు ఎంకరేజ్ చేయలేడు, అయినా నేను ఏం లెక్క చేయలేను. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. మనం ఏం తప్పు చేస్తలేం కదా, మనకంటూ తెలిసింది నలుగురికి చెప్పడం అంతే. నా ఉద్దేశం అయితే అదే.
2 సంవత్సరాలు పట్టింది నాకు యూట్యూబ్ సాలరీ తీసుకోవడానికి. అంటే అన్ని రూల్స్ తెలుసుకోవాలి, రూల్స్ను అతిక్రమించొద్దు కూడా. యూట్యూబ్ అంటే ఒక దాన పని చేస్తే కూడా వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా, యూట్యూబ్ కూడా అట్లనే ఉంటుంది. మనకంటూ ఒక భాష ఉండాలి యూట్యూబ్ చేయాలంటే. నేనైతే కొన్ని ఏడాది అయ్యింది, ఏడాది తర్వాత అంటే మూడు ఛానల్ పెట్టినా, ఇదివరకు కూడా చెప్పినా, మళ్ళీ కూడా చెప్తున్నా, మూడో ఛానల్ ఇది ఇప్పుడు. దోస్తు వాళ్ళ ఆయనే ఫోన్ చేసి చెప్పిండు, "వినోద, నీకంటూ ఒక భాష ఉండాలి, మన ఊరు భాషనే మాట్లాడు, అదే బాగుందని" అంటే అప్పుడు నేను భాష మార్చుకోవడం వల్ల నేను క్లిక్ అయినా.
అన్న, మీరు కనుక ఈ వీడియో చూస్తే రిప్లై ఇయ్యండి.
మస్తు మంది ఏం చెప్తారంటే కనిపించినప్పుడు, "దోస్తులందరికీ నమస్తే అంటావు కదా అక్క, మంచిగా అనిపిస్తుంది అది" అని అంటారు. దోస్తులు దోస్తులే కదా, ఎన్ని చెప్పినా.
3 నిమిషాలు అయిపోయింది.
ఇదిగోండ్రి, ఇట్లా వచ్చింది ఇది. ఏమేమి వచ్చినాయో కూడా చూపిస్తా. కొంచెం నేను సంతోషంలో ఏం మాట్లాడాలో కూడా నాకు సమజ్ అయితలేదు. జర ఏమైనా తప్పులు అయితే కూడా క్షమించుండ్రి. ఇగో ఇది వచ్చింది. ఇగో ఇది సర్టిఫికేట్ లాగా వచ్చింది. ఇది విజిటింగ్ కార్డ్ ఏంది ఇది? కంగ్రాచులేషన్స్ అని వచ్చింది ఇది విజిటింగ్ కార్డ్ లాగా. ఈ స్మెల్ రాకనా? ఇది అన్నీ చెప్పాలి. మొత్తం బాక్స్ ఇప్పి చూపిస్తున్నా. నాకు ఇంకొక కోరిక ఉండే, కొత్తింట్లో పెట్టాలనేది నా కోరిక ఇది. అది నెరవేరింది. ఖాళీ బాక్స్ ఇక. ఇదైతే బందోబస్తు మంచిగానే ఉంది. చిన్నప్పటి నుంచి నేను ఏది అందుకోలేదు, నాకంటూ ఒక గుర్తింపు లేదు, నేను ఏం సాధించలేదు. కాబట్టి ఇదే మొదలు నేను అందుకోవడం నా జీవితంలో ఇప్పటి వరకు. అది కూడా మీ అందరితోనే అయ్యింది. మీరు అందరు వీడియోలు చూసి ఆదరిస్తుండడం వల్ల అది కూడా నేను ఇది తీసుకోవడం జరిగింది. ఇంకొకటి చూపిస్తాం, మా బాబుకు కూడా వచ్చినాయి కొన్ని అవార్డ్స్. మా పిల్లలకైతే, మా పెద్ద బాబుకి వచ్చిండు గృహప్రవేశం వచ్చినప్పుడు. మా పిల్లలకైతే చాలా ఉన్నాయి, పాతింట్లో కూడా చాలా ఉన్నాయి. నేను అవన్నీ దాచిపెట్టిన, దాచిపెట్టడం అంటే మస్తు ఇష్టం. ఇగో ఇదొకటి, ఇగో ఇదొకటి, ఇదిగోండ్రి సర్టిఫికేట్. ఇగో ఇదేమో గృహప్రవేశానికి గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్లు కూడా చూపిస్తా, గృహప్రవేశానికి ఏమేం గిఫ్ట్లు వచ్చినాయి. మీరు ఒకవేళ చూడాలనుకుంటే కామెంట్లో అడుగుండ్రి, ఖచ్చితంగా నేను పెడతా. ఇంకా టీవీ తేలేము, డబ్బా టీవీ ఉంది, పాతింటి కాడ ఉంది. అది తేవాలన్న ఆలోచనలు ఉన్నాయి, పైసలు ఇప్పటికే ఖర్చు అయినాయి, చూడాలి. రావాలని రాసి పెట్టుంటే తెస్తాము అంతే. ఇంకా ఇది ఒకటి చూపియాలే. ఇది మా చిట్టి గార్డెన్, నీడకు పెరిగే చెట్లు అంట, పెరుగుతున్నాయి. ఎప్పటి నుంచో ఇది చూపియాలని అనుకుంటున్నా, ఇప్పటిదాకా తీసింది వీడియో ఈడనే. అసలు ఎన్నో వీడియోలు తీయాలనుకున్నా గృహప్రవేశానికి నాకు వీలు కాలేదు, అసలు నీరసం అయిపోయింది. గృహప్రవేశానికి అయితే అన్ని వీడియోలు, చాలా వీడియోలు తీయాలని అనుకున్నా కానీ తీయలేకపోయినా.
దుకాణం పోయి ఏమైనా సామాన్లు తెస్తే చాలా నీరసం అయిపోతుంటి. మా ఆయన కూడా కొలువుకు పోయిండు, 2 రోజులు ఏమో తీసుకుండు అంతే, దావత్ ఉందనంగా. అన్నీ నేను చూసుకోవడం, నా ఇంట మా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. చూసుకోవడం వల్ల కొంచెం నేను నయమైంది, లేకపోతే ఇంకా మొత్తం నీరసం అయిపోతుంటి. సామాన్లు తెచ్చి ఇంట్లో పడేసినట్టు అయినా నేను, జ్వరం వచ్చేది ఒకటే తక్కువ ఉండే, అట్లా అయిపోయింది. పనులు చూసుకోవడము, తిరగడం, ఎండకు గాబర గాబర అయింది అన్నట్టు. ఏ వీడియోలు తీయలేకపోయినా కొన్ని మాత్రం తీసిన, అవన్నీ వీడియోలు పెడతా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అట్లనే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంతవరకు గట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, యూట్యూబ్ రన్ చేసిన అని చెప్పిన కదా, జీతం వచ్చినాక మా ఆయన ఒప్పుకుండు. ఇప్పుడు ఏమంటాడో తెలుసా, రోజుకొక్క వీడియోనైనా పెట్టు, మంచిగా ఉంటుంది. ఈ చెట్లను నర్సరీలో కొనుక్కొచ్చినాము, దావత్ కాకముందుకే కొనుక్కొచ్చినాము, అందుకే ఎగురు వస్తున్నాయి. ఇప్పటికైతే బాగానే ఉన్నాయి, చూడాలి ఇక ఎంతవరకు పెరుగుతాయి ఏందనేది. ఎగుస్తే మాత్రం చల్లగా గాలి వస్తుంది. ఒకసారి చూపిస్తా మీకు కూడా ఎట్లుందనేది. ఇదిగోండ్రి, ఇగో ఇట్లుంది. ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టించినాము. ఇట్లుంది ఇక మొత్తానికి. మీరు కూడా ఎవరైనా ఛానల్ పెట్టాలని అనుకుంటే పెట్టుండ్రి, ఎవరి గురించి ఆలోచించకుండ్రి. ఇంట్లో ఉంటలకు మంచిగానే ఉంటుంది. యూట్యూబ్ లేకముందుకు నేను మిషన్ కుట్టినా, అట్లనే టైపింగ్ నేర్చుకున్నా, దాంతోపాటు యూట్యూబ్ చేసిన అన్నట్టు. ఇది కొంచెము వచ్చిన తర్వాత, అంటే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత బంద్ చేసిన, అవి ఇంట్లో వరకే కుట్టుకుంటున్నా, టైపింగ్ కూడా బంద్ చేసిన అనమాట. ఈ పనులే చూసుకోవడం సరిపోయింది. ఇక పిల్లల హాస్టల్ నుంచి ఈ నడుమ వెస్టేజ్లో కూడా జాయిన్ అయినా చాలా మంది, అంటే ఇద్దరు ముగ్గురు ఫేక్ అని అంటారు. ఫేక్ ఏం లేదు, ఫేక్ లేదని తెలిసినాకనే నేను వెస్టేజ్కి పోతున్నా. అందులో కూడా డబ్బులు వస్తాయి అంటే పోతున్నా. చూద్దాం, ఒక ఏడాది పాటు చేసి నేను చూద్దామని అనుకుంటున్నా. సపోర్ట్ బాగానే చేస్తారు మాకన్నా అప్లైనర్స్ పెద్దవాళ్ళు, నువ్వు ఏ వినోదా చేయగలవని అంటారు. చూద్దాం ఎంతవరకు వస్తుంది ఏందనేది. నేను కూడా దాని గురించి చెప్తా, ఒకవేళ నాకు తెలిసినంత వరకు చెప్తా.
నేను యూట్యూబ్ పెట్టినప్పుడు వద్దన్న వాళ్ళు ఉన్నారు, ఇక అన్నీ చూపించుకుంటుంది అన్న వాళ్ళు కూడా ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఇచ్చే సమాధానం ఇదే. ఎందుకంటే సమాధానం అంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉండాలి, అనాలి. అట్లయితేనే మనకు రేషం వచ్చన్న కొన్ని వీడియోలు చేస్తాం కదా, అట్లా కూడా అనుకుంటా. అది కూడా మంచికే. కాకపోతే యూట్యూబ్లో ఇట్లాంటివి కూడా ఉంటాయి జీతంతో పాటు అని చూపిస్తున్నా అంతే. నన్ను ఏదో తిట్టిర్రు అదని కాదు, నన్ను వెనకాల అనబట్టికే కదా నేను కూడా మంచిగా చేయాలి, ఇంకా మంచిగా చూపించాలని అనుకున్నా. ఇంకా బయటకు పోతే కూడా మీ బాబులు హాస్టల్ ఉంటారు కదా అక్క అని గుర్తుపడుతురు. మళ్ళీ వెస్టేజ్లో కూడా బాగానే మంది గుర్తుపట్టిరు. అట్లా కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా తోవెంబడి పోతుంటే నువ్వు యూట్యూబర్ కదా అని అంటే, ఇంతవరకు నాకు ఏది లేకుండే, నువ్వు ఇది చేస్తున్నావా అది చేస్తున్నావా అని ఏమీ గుర్తింపు లేదు కదా. ఇప్పుడు యూట్యూబర్ అని పేరు వచ్చింది చాలు. కొంతమంది అని అంటారు కదా,
ఫోన్ వస్తుంది.
ఎవరికి? ఎవరన్నా? ఇప్పటిదాకా వీడియో చేస్తుంటే గేట్కు షీట్ వేస్తుర్రు అన్నట్టు. ఆ షీట్ ఎంత రేట్ అది షీట్? ఇదిగో ఆ షీట్ రేట్ ఎంత?
30 రూపాయలు SFT.
30 రూపాయలు SFT అంట. మొత్తం 900 అయినాయి. పెట్టనీకి మరి ఎంత తీసుకుంటాడో తెలియదు. తమ్ముడు తెలిసిన ఆయన్నే. ఆ గ్రిల్ కనిపిస్తుంది చూడండి ఇక్కడ గేట్ పైన, అది కూడా పెట్టిండు. అప్పటి నుంచి పరిచయం, అక్క అక్క అని మంచిగా మాట్లాడతాడు. కొంతమంది మాట్లాడుతుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే సొంత తమ్ముళ్ళు అనే ఫీలింగ్ వస్తుంది కదా, అట్లా అనమాట. ఇప్పుడే తిన్నాము నేను మా ఆయన. ఏమేం కూరలు వండినంటే ఇవాళ క్యారెట్ ఫ్రై చేసిన, ఇంకా ఓడి బియ్యం అన్నమే వండుతున్నా ఇంటికాడ ఉంటే. బయటకు మాత్రం కొంట పోవద్దంటే బియ్యాన్ని, పగటిలన్నం అట్లా ఇట్లా, అందుకే బయటకు కొంట పోతలే. పచ్చి పులుసు, టమాటా తొక్కు, ఇక మామిడికాయ తొక్కు మా అక్క పెట్టించింది. ఇంకో అక్క టమాటా తొక్కు కూడా, ఇంకా టమాటా తొక్కు మా అక్క పెట్టించింది. తొక్కులు లేవు అక్క అంటే పెట్టించింది అన్నట్టు. మామిడికాయ తొక్కు కూడా పెట్టించింది ఇంత. కొంతమంది ఆదరిస్తుంటే మంచిగా అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఇదివరకు నేను చాలా అవమానాలు పడ్డా కాబట్టి కొంతమంది మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది అంతే అని చెప్పేది నా ఉద్దేశం అట్లుంటుంది. ముగ్గులు వేసిన, ఇగో ఇదిగోండి ఈ ముగ్గు, ముగ్గు, ఇంగో ఈడొక ముగ్గు, నేను వేసిన ముగ్గులు గడపకు కూడా వేసిన. ఇదిగోండి ఇవన్నీ వేసిన, షీట్ ఫిట్ చేస్తారు. ఇదొక్క పని ఉండే, మొత్తం పనులన్నీ అయిపోయినాయి ఇంటి పనులు. ఇదొక్కటి ఉండే అనమాట, ఇదొక్కటి చేపియాలని చూసినాము. అందుకే ఇదొక్కటి ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నాం, ఇప్పుడు వచ్చిండు, వస్తా వస్తా అనుకుంటా. ఓ అంతా ఎత్తు తక్కువ వస్తుందా? ఆహా, ఇట్లా ఇట్లా అదా.
అక్క ఫోన్
ఫోనా? సరే. ఎన్ని ఫీట్లు? 5 ఫీట్లా? అయ్యో సరే, 5.5 6 ఫీట్లు అయితే ఎక్కువ అవుతుంది, ఇదేమో బుడ్డగా అవుతుంది. ఇదో షేర్ ఉంది, ఏది కొన్నా పోయినా కూడా.
ज़्यादा होता है। मैं क्या करूँ, पहले ऊपर लगा दूंगा, ऊपर नीचे नीचे कर दो, नीचे नीचे पूरा।
కింద మీదకి ఇట్లా సరాసరి వేయమను, మంచిగా ఉంటుంది.
कटिंग नहीं करा वो।
ఇదేంది రంధ్రాలు కొట్టేదా? స్క్రూ ఫిట్ చేసేదా? ఏమేమున్నాయి సంచిలో? ఇదేమో స్ప్రే అంట. పని కాడికి వచ్చినట్టుండు. ఓ.
ఇది చేశారా మరి? ఇది చేశారా?
ఓ, తెల్ల తెల్ల రంగు వస్తుంది గేట్.
వైర్ పెట్టు, వైర్ అంటే పెట్టు.
వైర్ పెట్టన్నా? వచ్చిందా? స్క్రూలేవి? ఇవన్నీ స్క్రూలేనా? ఆహా. గేటు పెట్టేటి ఏమో. బుగ్గలాకొస్తే మళ్ళా చినిగిపోతుంది గాలికి.
ऊपर मत करो ना, नीचे देखो।
గేటు పెట్టిరు, ఇంకో గేటు పెడుతురు అని ఇది ఆలోచనతోనే వేయాలి, అట్లయితేనే కుదురుతుంది. అయ్యో, తక్కువ పడ్డట్టుంది కదా ఇది.
ఎంత కూడా?
ఇక్కడ.
తక్కువ అంటే ఇంకెక్కువ వచ్చింది.
ఇక్కడ గ్యాప్ ఇగ గిట్ల వచ్చింది.
ఎక్కడ వచ్చింది?
ఇదేం కదా ఇట్లా వస్తే?
ఏం కదా, ఏమైతుంది?
ఆ? ఈ చెట్లకి ఎండ కూడా రాదు ఇక.
ఇది తీసి పెట్టాలంటే రావాలి కలిసి. ऊपर भी कट करना था।
हाँ, ऊपर कट कर दे दो। पहले एक नीचे का रोको।
नीचे स्क्रू एक लगा देंगे ना।
वो एक नीचे मार के रोक दो, ऊपर का फिर कटिंग कर दो बाद में।
इसका और एक एक मारते हैं। वो तो दिख रहा है।
यहाँ बोले तो मार।
नहीं।
नहीं, अभी आप थोड़ा लगा देना।
वही।
अब जिधर ज़्यादा दिख रहा है उधर मार्किंग कीजिए।
షాప్లో ఉంటుంది కదా.
ఎవరు నువ్వా?
పనిలో పని ఇంకో పని చేపిస్తా. పని చేసినప్పుడు అంత ఈజీగా ఓనియొద్దు కదా ఎవరినైనా. ఇవి రంధ్రాలు కొడుతున్నాం, జాలి కడదామని చూస్తున్నాం. ఏదో మామూలు జాలి తెస్తే సరిపోతుంది, లేకుంటే ఇక మంచి జాలి అంటే పైసలు ఎక్కువ.
బోర్డు పెట్టుకుంటేనే బెటర్ ఏమో.
ఇగో ఇతన్ని సీక్ల జాలి అడిగినా 18,000 అవుతుంది అన్నాడు కొలిసి. 18,000 మేము పెట్టుకోలేము.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇట్లా ప్లాస్టిక్ జాలి ఇంటి చూడండి అక్కడది, అవి అట్లా తెచ్చి కడదామని చూస్తున్నాం. రంధ్రాలు లేవు, రంధ్రాలు కొట్టమని చెప్తున్నాం.
49.
కొట్టురి, రెండు రెండు కొట్టురి సార్లే. కొట్టిచ్చేసినాం చుట్టుముట్టు ఇవన్నిటికీ. పని చేసేటప్పుడు ఆలోచన వస్తలేదు, చేసినాక వస్తుంది అనమాట. ఆ రోజు తెచ్చేటప్పుడు ఇవి రంధ్రాలు ఉండాలని మాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. కడితే నీట్గా ఉంటుంది కదా అని అనుకుంటున్నాను అనమాట ఇట్లా జాలి తెచ్చి.